VS six న్యూస్కి స్వాగతం. గత పాలకుల నేరపూరిత నిర్లక్ష్యం వల్లే ఎస్సీబీ కాలనీకి వరద ముప్పు, సమస్యకు శాశ్వత పరిష్కారానికి ఎమ్మెల్యే కూనంనేని కృషి. ఎస్సీబీ నగర్ మాతా శిశు ఆసుపత్రి ప్రాంతాన్ని సందర్శించిన సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా గత పాలకుల నేరపూరిత నిర్లక్ష్యం వల్లే ప్రతి ఏటా వర్షాకాలంలో కొత్తగూడెం పట్టణంలోని రామవరం ఎస్సీబీ కాలనీ నివాసులు ముంపుకు గురై ఇబ్బందులు పడుతున్నారని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా ఆరోపించారు. బుధవారం ఎస్సీబీ నగర్ ప్రాంతాన్ని సందర్శించి ప్రజలు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో ఏండ్లుగా ఎస్సీబీ నగర్ వరద ముంపునకు గురై ఇండ్లను ఖాళీ చేసి వేరే చోట తలదాచుకునే పరిస్థితికి శాశ్వత పరిష్కారం చూపించే విషయంలో గత పాలకులు విఫలం చెందారని, ఈ సమస్యపై సిపిఐ ఆధ్వర్యంలో పలుమార్లు ఆందోళనలు నిర్వహించినప్పటికీ కంటితుడుపు చర్యలు మాత్రమే చేపట్టి గాలికి వదిలేశారని అన్నారు. ఈ సమస్యను కొత్తగూడెం శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు శాశ్వత పరిష్కారం చూపించేందుకు ప్రత్యేక దృష్టి సారించాలని, సమస్య పరిష్కారానికి నిధులు మంజూరు చేయించేందుకు వారు కృషి చేస్తున్నారని తెలిపారు. అనంతరం రామవరంలోని మాతా శిశు ఆసుపత్రి ప్రాంతాన్ని సందర్శించారు. ఆసుపత్రికి వెళ్లే దారిలో కల్వర్టు పొంగి పొర్లి ఆసుపత్రికి వెళ్లే పరిస్థితి లేకపోవడంతో సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కంచర్ల జమలయ్య, పెయ్యాల రంగారావు, వాకపల్లి హరినాథ్, కొత్తూరు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.